చూడవలసిన వీడియో అండి, స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha Reddy. Welcome back to Neti Naari Lakshyam. ఈ నేటి నారీ లక్ష్యం ఛానల్ స్టార్ట్ చేయడమే ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలి అని కోరుకుంటూ మీ ముందుకు వస్తున్నాను. అలాగే నేను నేటి నారీ లక్ష్యం అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ లో చాలా మంది చాలా చక్కగా స్కిల్స్ డెవలప్ చేసుకుంటూ మనీ ఎర్న్ చేసుకుంటున్నారు. చాలా మంది నాకు విలువ ఇవ్వట్లేదు అంటున్నారు. నిజమే, మనకు విలువ ఇవ్వని చోట బతకడం చాలా కష్టం ఎవరికైనా. కానీ మనకు విలువ ఇవ్వాలి అంటే అవతల వాళ్లకు కూడా విలువ ఇవ్వడం తెలిసిండాలి. అసలు విలువ అంటే ఏంటి? ఏ మనిషికే కాదండి, వస్తువులకు కూడా అంతే. అవసరం ఉన్నన్న రోజులు యూజ్ చేసుకుంటాం మనమైనా సరే, అవసరం తీరిపోతూనే ఒక మూల డస్ట్బిన్ లో పడేస్తాం, లేదు అంటే స్టోర్ రూమ్ లో పడేస్తాం, అవునా? అలాగే మీరు కూడా వాళ్ళ దృష్టిలో అవసరం తీరిపోయిన తర్వాత మిమ్మల్ని కూడా వాళ్ళు ఒక వస్తువుని ఎలా చూస్తారో అలా చూస్తారు. అలా చూడకుండా ఎలా మనకు విలువ వస్తుంది? మూడు రకాలుగా మనకు విలువలు గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్, నువ్వు ఒక విలువైన వ్యక్తివే, కానీ అవతల వాళ్ళకు విలువ అంటే ఏంటో తెలియని వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక్క వ్యక్తి చేతికి ఒక వెండి కరగబెట్టిన ఒక ఉండ, గోల్డ్ బిస్కెట్, ఒక పెద్ద సైజు బిస్కెట్, అలాగే ఒక డైమండ్ ఇంత పెద్ద రాయి తీసుకెళ్లి, వాళ్ళు ఎప్పుడూ అవి చూసి ఉండరు, వాళ్ళకి దీని గురించి తెలియదు. ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఇంత పెద్ద డైమండ్ రాయి ఇచ్చావు కదా, నాకు ఈ రాయిని నేను వాడుకోవచ్చు, నాకు కోట్లు డబ్బులు వస్తుంది అనేది వాళ్ళకి తెలియదు. దానికి వాళ్ళకు ఆ విలువ తెలియనప్పుడు ఏం చేస్తారు? ఒక గుండ్రాయిలాగా యూజ్ చేసుకుంటారు. ఏదైనా ఇంట్లో దంచుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నట్టు బాగుంది, గుండ్రంగా, రౌండ్ గా, కలర్ఫుల్ గా అనుకుంటారు. కానీ ఇది ఒక డైమండ్, ఈ డైమండ్ నాకు అందుబాటులో ఉంది, నేను నా లైఫ్ ను మార్చుకోగలుగుతాను అనేది ఉండదు. అలాగే మీరు ఉన్నటువంటి మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులకి మీ విలువ తెలియకపోవచ్చు, కానీ మీ విలువ ఏంటో మీకు తెలిస్తే చాలు. మీ విలువ తెలిసిన వాళ్ళు మీకు విలువ ఇచ్చినా కూడా ఓకే అనండి. అంతేగాని అవతల వాళ్ళు విలువ ఇస్తున్నారు కదా అని నువ్వు ఏదీ చేయకుండా జీవితంలో ముందుకు పోకపోయావు అంటే నీ అవసరం ఉన్నన్నాళ్ళు విలువ ఇస్తారు, అవసరం తీరిపోతానే ఒక వస్తువుని ఎలా డస్ట్బిన్ లో గాని స్టోర్ రూమ్ లో వేసేస్తారో అలాగా నీకు ఇవ్వాల్సిన విలువను కూడా ఒక మూలాల్లో పడేస్తారు. ఆ రోజు నువ్వు ఫీల్ అవుతావు. సెకండ్ వన్, నేను ఎంత కష్టపడుతున్నా, నేను 24/7 నా ఫ్యామిలీ కోసం, నా భర్త కోసం, నా పిల్లల కోసం, పేరెంట్స్ కోసం, అత్తమామ కోసం, ఇలా రకరకాల క్యారెక్టర్స్ కోసం నేను నా రక్త సంబంధాన్ని, కుటుంబీకుల్ని ఏకతాటిగా చూసుకుంటూ 24/7 వర్క్ చేస్తున్నాను. కానీ నన్ను వీళ్ళే ఇగ్నోర్ చేస్తున్నారు, నాకు విలువ ఇవ్వట్లేదు అని చాలా మంది చెప్తూ ఉన్నారు. ఇంక్లూడింగ్ నన్ను చాలా మంది అప్రోచ్ అవుతూ ఉంటారు కదా, కోచింగ్ తీసుకునే వాళ్ళు కూడా ఇదే చెప్తూ ఉన్నారు. ఎస్, నువ్వు 24/7 వర్క్ చేస్తున్నావు, నిన్ను వాళ్ళు గుర్తించలేదు అంటే రెండు కారణాలు. ఒకటి, నువ్వు చేస్తున్న పని ఏంటి అనేది వాళ్లకు నీ మాటల ద్వారా గాని నీ హావభావాల ద్వారా గాని అర్థమయ్యేటట్టు చెప్పడంలో నువ్వు ఫెయిల్ అవుతున్నావు. సెకండ్ వన్, నువ్వు 24/7 వర్క్ చేస్తున్నా కూడా నీకు విలువ ఇవ్వట్లేదు అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది నువ్వు ఇవ్వట్లేదు అంటే నీ పిల్లలకి మా మదర్ బయట చెప్పుకోవడానికి ఒక రోల్ మోడల్ గా నిలబడాలి. హస్బెండ్, మా వైఫ్ ఇంట్లోనే ఉంటుంది కానీ ఇంటి నుండే జాబ్ చేస్తుంది అని చెప్పుకోవడానికి ఒకటి కావాలి. మీ ఫాదర్ మదర్, మా అమ్మాయిని మేము డిగ్రీ చదివించాము, ఇంట్లోనే ఖాళీగా ఉంది, హౌస్ వైఫ్ గా చెప్పుకోవడం ఇష్టం లేకపోవచ్చు. అలా అని మీ మీద ప్రేమ లేనట్టు కాదు. మీకు విలువ ఇవ్వలేదు అంటే మీరు అందరి గురించి ఆలోచిస్తున్నారు, మీరు మంచి వాళ్ళే, మీ ఉద్దేశం మంచిదే, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నది మీరు రీచ్ అవ్వట్లేదు. లేదంటే వాళ్ళు అనుకుంటూ ఉండొచ్చు 24/7 మా కోసమే వర్క్ చేస్తుంది కానీ తను చదువుకునింది లేదా తను చదువుకోకపోయినా తనకు పలానా స్కిల్ ఉంది కదా, దాన్ని ఉపయోగించి ఏదైనా ఒక వర్క్ చేయొచ్చు కదా అనే ఫీలింగ్ కూడా వాళ్ళల్లో ఉండొచ్చు. వాళ్ళకు ఫైనాన్షియల్ గా కూడా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లో నాకు సపోర్టివ్ గా ఉంటే బాగుండు అనిపించవచ్చు, కానీ చెప్పలేకపోవచ్చు నువ్వేమీ చేయట్లేదు కాబట్టి. నీకు విలువ ఇవ్వకుండా ఇగ్నోర్ చేస్తూ ఏదైనా మాట్లాడుతూ ఉండొచ్చు, ఏదైనా కారణం అయి ఉండొచ్చు. నువ్వు అర్థం చేసుకొని నీ గురించి నువ్వు ఆలోచించు. నీ గురించి నువ్వు రోజు 24/7 ఫ్యామిలీ చూసుకోవాలి, తప్పు కాదు. కానీ నీ గురించి నువ్వు ఏదైనా రోజు కనీసం ఒక అర్ధ గంట నీ గురించి నువ్వు ఆలోచించుకొని నేను ఏదైనా చేయగలనా, నాలో ఏ స్కిల్ ఉంది, ఏ నైపుణ్యం ఉంది, ఆ నైపుణ్యాన్ని వెలిక్తి నీ గురించి నువ్వు ఆలోచించుకో. రోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఆలోచిస్తే నీలో ఉన్నటువంటి ప్రత్యేకమైన స్కిల్ అనేది బయటకు వస్తుంది. ఆ స్కిల్ తో నీకంటూ ఒక బ్రాండ్ నిర్మించుకో. నువ్వు ఎప్పుడైతే ఆర్థికంగా స్వతంత్రం పొందుతావో మానసికంగా కూడా స్వతంత్రాలు అవుతావు. అప్పుడే ఫిజికల్ గా కూడా స్ట్రాంగ్ అవుతావు. ఎప్పుడైతే ఒక women mentally, physically, financially freedom పొందుతారో వాళ్లకు ఆటోమేటిక్ గా ఇంట్లో, సొసైటీలో, కొలీగ్స్, ఫ్రెండ్స్ అందరిలో కూడా విలువ అనేది దక్కుతుంది. నువ్వేమీ చేయకుండానే నీకు విలువ అంటే ఎవరు ఇవ్వరు. నువ్వు మంచిదానివే, ఎవరు కాదనట్లేదు. కానీ కూడా ఒక రోల్ మోడల్ గా చూపించాలి అని నీ పేరెంట్స్ ఉండొచ్చు, నీ హస్బెండ్ ఉండొచ్చు, నీ పిల్లలకు ఉండొచ్చు. నువ్వేం చేస్తున్నావు? నువ్వు టీవీ సీరియల్స్ చూసుకుంటూ పక్కింటావిడ ఇంటి ముందర నేను వేసిన ముగ్గు మీద నీళ్లు పోసింది, లేదు పక్కింటావిడ చెత్త తోస్తూ మన ఇంటికల్లా దుమ్ము కొట్టేస్తుంది, కవర్లు తోసేస్తుంది, డస్ట్బిన్ లో వేసుకోవచ్చు కదా తను అని అనేసి నువ్వు అనుకుంటూ ఉన్నావంటే, నువ్వు ఇట్లాంటి పూర్ మైండ్ సెట్ లో ఉంటే నువ్వు ఎప్పుడు గ్రో అవుతావు? నా ఫ్రెండ్స్ నన్ను ఇలా అన్నారు, నా పక్కింటి ఆమె ఇలా అనింది, మా అత్త ఇలా అనింది, మా తోడుకోడలు నన్ను ఇలా అంటుంది, నాకు విలువ ఇవ్వట్లేదు, మీకు తెలుసా నన్ను పక్కన తిడుతున్నారండి, నేనే తప్పు చేయకపోయినా. ఎస్, తిడుతూ ఉంటారు. వాళ్ళు పూర్ మైండ్ సెట్, వాళ్ళ లైఫ్ అంతా అలాగే ఆలోచిస్తూ ఉంటారు. కానీ నీ మైండ్ ఏమైంది? నువ్వెందుకు వాళ్ళలాగే ఆలోచించాలి? నువ్వు మారు, ఉన్నతంగా ఆలోచించు. నువ్వు ఏ పని చేయగలవు ఆ పని పైన ఫోకస్ పెట్టు, పట్టు వదలకుండా సాధించు, కష్టపడు. రోజు హాఫ్ అన్ అవర్ చదివితే 5 సంవత్సరాలలో 150 బుక్కులు చదవచ్చంట. ఎంత జ్ఞానం పొందుతాం 150 బుక్స్ చదివితే? నువ్వు రోల్ మోడల్ అవ్వవా నీ పేరెంట్స్ కి, నీ పిల్లలకి? నువ్వు ఏది చదవకుండా ఏది చేయకుండా నువ్వు ఎలాంటి జ్ఞానం పొందకపోతే నువ్వు 24/7 నీ ఇంట్లో ఊడిగం చేసినా నీకు విలువ ఇవ్వరు. నువ్వు ఎప్పుడైతే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందుతావో అప్పుడే నీకు విలువ ఉంటుంది. అలాగే చాలా మంది అనుకుంటూ ఉంటారు, నాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయండి, నేనే ఎందుకు చేయాలి, మా పక్కింటి ఆవిడ ఏం చేయట్లేదు, ఎదురింటి ఆవిడ ఏం చేయట్లేదు, వాళ్ళంతా బాగుండారు, నాకు మాత్రమే మేడం కష్టాలని చెప్తున్నారు. తప్పండి.
దూరపు కొండలు నున్నగా కనిపిస్తాయి, చాలా విశాలంగా చాలా పచ్చగా ఉంటాయి. కానీ నువ్వు ఎప్పుడైనా కొండ దగ్గరికి వెళ్ళి చూడు, ఎటు చూసినా రాళ్ళు, ఎటు చూసినా కంపలు, ఎటు చూసినా జంతువులు, చెట్లు. మనకిక్కడ నున్నగా ఒకే లెవెల్లో కనిపిస్తాయి. అక్కడికి పోతే తెలుస్తుంది. ఒక చెట్టు నుంచి ఒక చెట్టుకు రీచ్ అవ్వడానికి కూడా దారి కూడా ఉండదు. మధ్యలో చాలా కంపలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, పక్షులు ఉంటాయి, గుండ్లుంటాయి, ఇన్నుంటాయి. నీకు కూడా అలాగే దూరం నుంచి చూస్తే తెలుస్తుంది. కానీ వాళ్ళ ఇంట్లోకి పొంగి చూసుడు ఒకసారి, వాళ్ళ సమస్యలు ఎలా ఉన్నాయి, వాళ్ళు ఎన్ని రకాలుగా సఫర్ అవుతున్నారో నీకు తెలుస్తుంది. ఎవరితో పోల్చుకోవద్దండి. ఎప్పుడైతే మనం ఇతర వ్యక్తులతో పోల్చుకుంటామో అప్పుడే మనము మెంటల్లీ వీక్ అయిపోతాం. మన స్వతంత్రాన్ని మనం వదులుకుంటాం. ఎప్పుడు వాళ్ళతో వీళ్ళతో వాళ్ళతో కంపేర్ చేసుకుంటాం. ఎవరైతే జీవితంలో ఇతరుల మీద కంపేర్ చేస్తూ వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని మాట్లాడుకుంటూ ఉంటారో చరిత్రలో వాళ్ళు ఎదిగినట్టు కూడా లేదు. నువ్వు ఉన్నతంగా ఆలోచించు, ఉన్నతమైన వర్క్ చేయడం మొదలు పెట్టు. అఫ్ కోర్స్ వాళ్ళు చూడడానికి చాలా బాగా కనపడుతూ ఉంటారు, పక్కన అన్ని కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఒకవేళ నీ గురించి కూడా విమర్శిస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ విమర్శించుకొని అన్ని రోజులు విమర్శించుకుంటూ ఉంటారు. నీ సక్సెస్ వాళ్ళ విమర్శలకు ఒక రోజు పులి స్టాప్ పడుతుంది. అది నువ్వు గుర్తించు. నువ్వు ఎప్పుడైతే మెంటల్లీ, ఫిజికల్లీ, ఫైనాన్షియల్లీ ఫ్రీడమ్ పొందుతావో ఆ రోజు ఆటోమేటిక్ గా నీకు విలువ అనేది ఒకరు ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ విలువ ఏంటో నువ్వు క్లియర్ గా అర్థం చేసుకుంటావు. ఆ రోజు వాళ్ళే విలువ ఇస్తారు. ఒకవేళ ఇవ్వకపోయినా I don't care, భగవంతుడు చూస్తూ ఉంటాడు. సిన్సియర్ గా మనం కష్టపడుతూ ప్రతిరోజు ఏదో ఒక స్కిల్ డెవలప్ చేసుకుంటూ, నేర్చుకుంటూ, ప్రయత్నిస్తూ ముందుకెళ్తూ ఉంటే ఆయనే ఒక రోజు కనికరిస్తాడు. ఆ రోజు మనము ఇలాంటివన్నీ కూడా అనుకోము. నాకు భగవంతుడు తోడున్నాడు, ఆయన విలువిస్తున్నాడు చాలు అనిపిస్తుంది. ఆయన గుర్తించాలని కోరుకోండి, అంతేగాని ఈ మన ఫ్రెండ్స్, కొలీగ్స్, చుట్టుపక్కల విలువ అసలు విలువ లేకుంటే పోని, మనము విలువైన పనులు చేద్దాం. ఎప్పుడైతే మనము విలువ లేని పనుల జోలికి వెళ్ళొద్దండి. మీరు సోషల్ మీడియాలో అయినా ఆఫ్లైన్ లో ఎనీ బిజినెస్ చేస్తున్నా విలువలతో కూడుకున్న వర్క్ చేయడం మొదలు పెట్టండి. ప్రతి మహిళ ఈ వీడియో చూసిన తర్వాత మీలో చైతన్యం వస్తుంది అని నేను కోరుకుంటున్నాను, రావాలి అని కోరుకుంటున్నాను.
అలాగే మీరు చూసిన తర్వాత ఎంతో మంది ఉమెన్స్ కి ఈ వీడియో ఫార్వర్డ్ చేయాలని కోరుకుంటున్నా. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే నేటి నారీ లక్ష్యం మీరు చెప్పినవన్నీ కరెక్టేనండి, మేము కూడా ఏదో ఒకటి సాధించాలి, చేయాలని ఉంది, కానీ ఎలా మొదలు పెట్టాలో తెలియదు అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేటి నారీ లక్ష్యం అని ఒక 90 డేస్ ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. ఇందులో స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్ కి కాంటాక్ట్ అయ్యి మీరు రిజిస్టర్ చేసుకోండి. లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. త్వరలోనే మీ ముందుకి ఫ్రీ వెబినార్ తో వస్తున్నాను. వెంటనే మీరు అప్రోచ్ అయ్యి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ ఉంటాయి కాబట్టి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.